G9 టీవీకు స్వాగతం. నా పేరు దివ్య.
అనంతపురం జిల్లా తాడిపత్రి నియోజకవర్గం తాడిపత్రి మండల కేంద్రంలో విజయోత్సవ ర్యాలీ కార్యక్రమంలో ఉద్దేశించి తాడిపత్రి నియోజకవర్గం కో ఇన్ఛార్జ్ ఎంపీ పుల్లయ్య మాదిగ మాట్లాడుతూ, మహాజననేత మన్యశ్రీ మందకృష్ణ మాదిగ అన్నగారు ఏబీసీడీ వర్గీకరణ అంశంపై గత 30 సంవత్సరాల నుంచి అలుపెరగని పోరాటం చేయటంతోనే ఈ రోజు మాదిగ ఉపకులాలు ఏబీసీడీ వర్గీకరణ రిజర్వేషన్ను పొందగలిగారని, ఈ 30 ఏళ్ల ఉద్యమాన్ని తెల్ల షర్టు, నల్ల ప్యాంటు, నల్ల కండువా ధరించి ఉద్యమం నడిపిన ఏకైక నాయకుడు మందకృష్ణ మాదిగ అన్నగారని, ఈ ఏబీసీడీ వర్గీకరణ విజయం మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ అన్నగారికి మరియు ఆయన కుటుంబ సభ్యులకు అంకితం. మరి ముఖ్యంగా ఏబీసీడీ వర్గీకరణ కోసం ప్రాణాలర్పించిన అనంతపురం జిల్లా తాడిపత్రి మండలం ఎర్రగుంటపల్లి గ్రామానికి చెందిన తెల్లబండ్ల రవి మాదిగ అన్నగారికి మరియు ఈయనతో పాటు వర్గీకరణ ఉద్యమంలో ప్రాణాలు వదిలిన వారికి మరియు వారి కుటుంబ సభ్యులకు అంకితమని, అదేవిధంగా యావత్ మాదిగ జాతి మరియు మాదిగ ఉపకులాల వారంతా కూడా మందకృష్ణ మాదిగ అన్నగారికి రుణపడి అన్నగారి అడుగుజాడల్లో నడవాలని తెలియజేయడం జరిగింది. సాధించాం, సాధించాం, ఏబీసీడీ సాధించాం అంటూ నినాదాలు చేసి, టపాసులు కాల్చి, కేక్ కటింగ్ చేసి, మిఠాయిలు పంచి ఏబీసీడీ వర్గీకరణ విజయోత్సవం జరుపుకోవడం జరిగిందని, ఈ కార్యక్రమానికి హాజరైన వారు టైలర్ కంబగిరి స్వామి మాదిగ సీనియర్ నాయకులు, పి రాజారత్నం మాదిగ తాడిపత్రి టౌన్ అధ్యక్షులు, జంజాల పుల్లయ్య మాదిగ సీనియర్ నాయకులు, ఈశ్వరయ్య మాదిగ సీనియర్ నాయకులు, వెంకట్రెడ్డిపల్లి సుంకర్ణ మాదిగ, చుక్కలూరు పెద్దన్న మాదిగ మరియు ఎర్రగుంటపల్లి గ్రామం ఎస్సీ కాలనీ మాదిగలు పాల్గొనడం జరిగింది.
ఎంఆర్పిఎస్ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఆధ్వర్యంలో పెద్దిరాజు మాదిగ, నారాయణ స్వామి మాదిగ, సుబ్బరాయుడు మాదిగ మరియు గ్రామ మాదిగల అందరి సమక్షంలో సీనియర్ నాయకుడైనటువంటి మొదటి తరం ఉద్యమ నేత, ఈ మండలంలో, ఈ తాడపత్రి నియోజకవర్గంలో మాదిగలకు ఎన్నెముకలా నిలిచి ధైర్య సాహసాలు నూరిపోసి మాదిగ జాతినికి ఏమి జరిగినా నేనుంటానంటూ మొదటికొచ్చి ఆ రోజుల్లో ఉద్యమం నడిపిన నాయకుడు పీకే గంగరాజు మాదిగన్న గారి నాయకత్వంలో ఈ రోజు కూడా తెల్లబల్ల రవి స్తూపం దగ్గరికి వచ్చి, ఎందుకంటే ఆ రోజు 1998 6వ నెల 14వ తారీఖున మాన్యశ్రీ మందకృష్ణ మాదిగన్న గారు వర్గీకరణ కోసం హైదరాబాదులో నిరాహార దీక్ష చేస్తే ఆయన ప్రాణానికి ఏమన్నా అయితే మేము ఊరుకోమని చెప్పి అన్నగారు కూడా తాడపత్రి ఎంఆర్ఓ కార్యాలయం ముందు నిరసన కార్యక్రమం చేస్తుంటే అన్నగారికి ఏమవుతుందో అని చెప్పి ఈయన ప్రాణ త్యాగానికి పూనుకోవడం జరిగింది. ఆ రోజు ఆత్మాహుతికి చేసుకోవడానికి ముందుకు వచ్చిన వాళ్ళల్లో మన టైలర్ కమిగిరి స్వామి అన్న నిట్టూరు, ఈయన కూడా ఆ రోజు ఉన్న వ్యక్తే. అయితే రవి అన్న గారు దురదృష్టం చేస్తూ ఆయన శరీరం అంతా కాలడంతో నిమ్స్ హాస్పిటల్కి హైదరాబాద్ తీసుకుపోతే, సారీ, అపోలో ఆసుపత్రికి హైదరాబాద్ తీసుకుపోతే 5 రోజులు ట్రీట్మెంట్ పొందిన అనంతరం ఆయన మరణించడం జరిగింది. ఆ రోజు ఉద్యమంలో తెల్లబల్ల రవి మాదిగ ప్రాణ త్యాగమే రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా నలుమూలల ఎంఆర్పిఎస్ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఉద్యమం నలుమూలల తెలియడానికి కారకుడు, ఈ రోజు వర్గీకరణ సాధించడానికి కారకుడు తెల్లబల్ల రవి మాదిగ గట్టి పునాది రాయిగా నిలవడంతోనే ఈ రోజు వర్గీకరణ సాధ్యమైంది. దానికి కూడా మేము చాలా సంతోషిస్తున్నాం. అయితే ఈ భాగస్వామ్యంలో, ఈ విజయ భాగస్వామ్యంలో ఆయన లేకపోవడం కూడా మాకు అంతే బాధగా ఉంది. కనుక ఈ రోజు మనం మాదిగలమని గౌరవంగా చెప్పుకోగలుగుతున్నాం, కాలర్ ఎగేసుకోగలుగుతున్నాం, మనమంటూ ఒక బహిరంగ సభగా కూడా మనం మాట్లాడగలుగుతున్నాం. అన్ని రాజకీయ పార్టీల దగ్గర తీస్తున్నాయంటే మాన్యశ్రీ మందకృష్ణ మాదిగన్న గారు జాతి కోసం నిరంతరం 30 ఏళ్ళు కష్టపడి పనిచేసింటే వర్గీకరణ అంశం పైన మొదలుకొని ఆరోగ్యశ్రీ అమలుపరిచే వరకు, మనం వృద్ధులు, వితంతులు, వికలాంగుల పింఛను పెంపు వరకు కూడా నేడు నిన్న జరిగిన కూటమి ఎన్నికల్లో కూడా కూటమి విజయానికి మాదిగల పాత్ర ఏందో కూడా చూపించిన వ్యక్తి మన మాన్యశ్రీ మందకృష్ణ మాదిగన్న గారు. అంత గొప్ప నాయకుడు ఉద్యమంతోనే మాదిగ జాతి వెలుగులోకి వచ్చింది. కనుక 30 ఏళ్ల ఫలితమే ఈ ఎస్సీ వర్గీకరణ సుప్రీంకోర్టు తీర్పు అని చెప్పి సగౌరవంగా చెప్పుకొని ఆనాడు రవీణ గారు ప్రాణత్యాగం చేసినందుకే ఈ రోజు కూడా ఆయనకు కృతజ్ఞత తెలుపుతూ, సంతోషంతోనూ బాధతోనూ కృతజ్ఞతలు తెలుపుతూ ఆయన పవిత్ర ఆత్మకు శాంతి కలగాల ABCD వర్గీకరణను సాధించినందుకు అని చెప్పి ఈ రోజు ఎర్రగుంటపల్లి గ్రామ ప్రజల మాదిగ ప్రజానీకంతో అంతా వచ్చి స్తూపం దగ్గర ఆయనకు నివాళులర్పించి ఆయనకు పూలదండలు వేసి ఆయన స్తూపం దగ్గర సీనియర్ నాయకుడు, మొదటి తరం నాయకుడు మన పీకే గంగరాజన్న గారి నాయకత్వంలో ఈ కార్యక్రమాన్ని చేస్తూ ఆయన చేతుల మీదుగా ఇప్పుడు మనకు మిఠాయిలు కూడా పంచిపెడతారు. నా పేరు ఎంపీ పుల్లయ్య, తాడిపత్రి నియోజకవర్గం కో ఇన్ఛార్జ్ ఎంఆర్పిఎస్.
మాట్లాడే ఈశ్వరయ్య.